అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, చాలా సింపుల్గా మీకు జకాత్ ఎలా ఇవ్వాలో తెలియజేయడం కోసమే ఈ వీడియో మీ ముందు పెట్టడం జరుగుతుంది. ముఫ్తీ ముదస్సిర్ గారు చాలా సింపుల్గా చెప్పారు నాకు, అఫ్రోజ్ భాయ్ ఇలా చెప్తే మన ఛానల్లో ఎంతమంది అయితే మన వీడియోలు చూస్తారో వాళ్ళందరికీ చాలా ఈజీగా అర్థమైపోద్ది అఫ్రోజ్ భాయ్ అని చెప్పి అన్నారు. అదేంటి అంటే, ఒక పేపర్ పెన్ను తీసుకోండి. పేపర్ పెన్ను తీసుకొని ఫస్ట్ ఒక పక్క రాసుకోండి, బంగారం నా దగ్గర ఎంత ఉంది, ఇంట్లో మొత్తం బంగారం ఎంత ఉంది, ఒక రెండు తులాలు ఉందనుకోండి, దాని రేట్ ఎంతో అక్కడ రాయండి. రెండు తులాలు లక్ష రూపాయలు అనుకోండి, ఉదాహరణకి లక్ష రూపాయలు రాయండి, ఓకేనా. ఆ తర్వాత వెండి ఎంత ఉంది, ఒక ఇరవై తులాలు ఉందనుకోండి, ఇరవై తులాల రేట్ ఎంత, అది ఓ పక్క రాయండి. ఆ తర్వాత మన దగ్గర పూర్తిగా డబ్బులు ఎంత ఉన్నాయి, జేబులోనైనా బ్యాంకులోనైనా ఇంట్లో బీరువా లాకర్లోనైనా ఎంత డబ్బులు ఉన్నాయి, డబ్బులు కూడా పక్కన రాయండి. అలాగే మనం వ్యాపారంలో పెట్టుబడులు పెడతాం చూసారా, వ్యాపారంలో పెట్టుబడులు, ఆ వ్యాపారంలో పెట్టుబడులు పెట్టినటువంటి డబ్బులు ఎంత ఉన్నాయో అది కూడా రాయండి. ఉదాహరణకు కొద్దిమంది బళ్ళు కొని అమ్ముతుంటారు. ఓ పది బళ్ళు కొన్నాం, ఒక్కొక్క బండి ఇరవై వేలు అనుకోండి, రెండు లక్షలు. ఆ రెండు లక్షలు ఓ పక్కన రాయండి. కొద్దిమంది ఫ్లాట్స్ కొంటుంటారు, అమ్ముతుంటారు. ఆ ఫ్లాట్స్ మీద ఎంత డబ్బులు పెట్టాం అది కూడా ఓ పక్కన రాయండి. ఆ తర్వాత కొద్దిమంది అమ్మడం కోసం కొన్ని స్థలాలు కొని ఉంచుతారు. కొద్దిమంది ఏమో బిల్డింగ్లు కొని పెడతారు, కొద్దిమంది స్థలాలు కొని పెడతారు. ఆ డబ్బులు ఎంత అది కూడా ఓ పక్కన రాయండి. ఏమండి, బంగారం, వెండి, మన దగ్గర ఉన్న డబ్బులు, వ్యాపారంలో పెట్టిన పెట్టుబడి డబ్బులు, మనం అమ్మడానికి మన దగ్గర ఉంచినటువంటి ఇవి కూడా మనం రాయాలి. ఆ తర్వాత మరో పక్క అప్పులు రాయండి. అప్పులు అంటే మీరు ఎవరికి ఎంత ఇవ్వాలి ఆ అప్పులు రాయండి. అది వ్యాపారంలో అప్పులైనా సరే, అలాగే మీ పర్సనల్గా మీ లైఫ్లో మీకున్న అప్పులైనా సరే, ఈ అప్పులన్నీ కూడా ఒక పక్కన రాయండి. ఇవన్నీ టోటల్ లెక్క చే లెక్క చూడండి. ఎలాగా, ఇప్పుడు వెండి ఉంది, వెండి నేను మీకు చెప్పాను కదా, వెండి ఎన్ని గ్రాములు అవ్వాలి? వెండి ఆరు వందల పన్నెండు గ్రాముల మూడు వందల అరవై మిల్లీగ్రాములు. దాని డబ్బులు ఎంత అవుతాయో చూసి అంత డబ్బులు ఉండి ఒక సంవత్సరం చంద్రమాన కాలం బట్టి ఒక సంవత్సరం మనకి గడిస్తే ఈ డబ్బులు మనం లెక్కేయాలి. లెక్కేసిన తర్వాత సంవత్సరం గడాలి. సంవత్సరం గడిస్తే మనం ఏం చేయాలంటే, ఇప్పుడు ఉదాహరణకి ఇవన్నీ కలిపితే ఒక ఐదు లక్షలు అయినాయి అనుకోండి, రఫ్గా చెప్తున్నాను నేను మీకు. ఈ ఐదు లక్షల్లో ఒక రెండు లక్షలు అప్పు ఉందనుకోండి, ఆ రెండు లక్షల అప్పుకి పక్కన పెట్టేసాం, దానికి మనం జకాత్ ఇవ్వనవసరంలా. ఈ మూడు లక్షలకి మాత్రమే సంవత్సరం గడిచిన తర్వాత, చంద్రమాన కాలం బట్టి అండి, సంవత్సరం గడిచిన తర్వాత లక్షకి ఇరవై ఐదు వందల రూపాయలు తీసి పేదోళ్ళకి ఇవ్వాలి, ఓకేనా. దీంట్లో మనం కట్టుకునే బట్టలకి, మనం వాడే వాహనాలకి, మనం ఉండే ఇల్లుకి జకాత్ ఉండదండి. బాగా గుర్తుంచుకోండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. మన ఛానల్ యొక్క అభివృద్ధి కోసం ఎంతమంది అయితే సహకరిస్తున్నారు వారందరికీ కూడా జజాకుముల్లాహు ఖైరా.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ప్రతి ముస్లిం యొక్క హృదయంలో ఉండే ఒక కోరిక ఏమిటి అంటే ఎప్పటికైనా కాబతుల్లా చూడాలని, ప్రవక్త వారు పుట్టినటువంటి ఆ ప్రదేశాలను సందర్శించాలని, అక్కడ ఉన్నటువంటి ముఖ్యమైన ప్రదేశాల గురించి తెలుసుకోవాలని. అందుకోసమే ఇన్షాల్లా రంజాన్ తర్వాత మన తెలుగు ఇస్లాం యూట్యూబ్ ఛానల్ ద్వారా ఒక ఉమ్రా గ్రూప్ బయలుదేరుతుంది. మీలో ఎవరైనా రంజాన్ తర్వాత మాతో ఉమ్రా ప్రయాణంలో రావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్స్కు కాంటాక్ట్ చేయండి.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.